నా చిన్నప్పటి నుండి ఎన్నిసార్లు తిన్నా బోరు కొట్టని ఏదైనా కూర ఉందంటే అది తోటకూరేనబ్బా. నా స్టైల్లో సింపుల్ అండ్ టేస్టీగా thotakura pappuని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపించేస్తాను. ముందైతే thotakuraని నీట్గా ఆకులు మొత్తం ఒలిచేసుకోవాలండి. ఇలా ఒలిచేసుకున్న తర్వాత ఒక టూ త్రీ టైమ్స్ నీట్గా ఆకులను అయితే క్లీన్ చేసేసుకోవాలి. నెక్స్ట్ అయితే నేను ఇక్కడ రెండు కప్పుల దాకా కందిపప్పుని అయితే తీసుకున్నాను. వీటిని కూడా ఒక రెండు మూడు సార్లు నీట్గా క్లీన్ చేసేసుకోవాలి. తర్వాత ఇందులోకి టమాటాలు అలాగే పచ్చిమిర్చి, thotakuraను కూడా సన్నగా తరిగైతే వేసుకోవాలండి. నెక్స్ట్ ఇందులోకి హాఫ్ టేబుల్ స్పూన్ దాకా పసుపు, మనకు టేస్ట్ తగ్గట్టు salt, one tablespoon oil. ఇక్కడ నేను వన్ అండ్ హాఫ్ గ్లాస్ వరకు వాటర్ని అయితే యాడ్ చేసుకుంటున్నాను. వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఫోర్ టు ఫైవ్ విజిల్స్ వచ్చేదాకా లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. సో ఇక్కడ మీకు నాలుగు విజిల్స్ తర్వాత ప్రాసెస్ అయితే చూపిస్తున్నాను. పప్పుని మరీ మెత్తగా ఎనుపుకోకూడదండి, కొంచెం తొలకలుగా ఉండేలాగా చూసుకోవాలి. వెనిపేసుకున్న పప్పుని పక్కన పెట్టుకొని తాలింపుకైతే ప్రిపేర్ చేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి పాత్రను పెట్టుకొని అందులోకి త్రీ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకొని ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత తాలింపు గింజలను కూడా యాడ్ చేసుకొని అవి కొంచెం వేగిన తర్వాత కరివేపాకు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి అలాగే ఉల్లిపాయ ముక్కలను కూడా ఇలా సన్నగా తరిగైతే వేసుకోవాలండి. ఈ ముక్కలన్నీ వేగిన తర్వాత ఇక నేను చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండునైతే నానబెట్టుకున్నాను. వీటిని పిప్పు మొత్తాన్ని తీసేసి పులుసు వరకు అయితే పప్పులోకి యాడ్ చేసుకుందాం. ఇప్పుడు చింతపండు పులుసును కూడా తాలింపులోకి యాడ్ చేసుకొని ఒక టూ త్రీ మినిట్స్లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. అలాగే ఐదు నుండి ఆరు వెల్లుల్లిపాయ రెబ్బలను కూడా ఇలా కచ్చపచ్చగా దంచేసి వేసుకోవాలి. ఇందులోకి వన్ టేబుల్ స్పూన్ కారం, మన టేస్ట్ తగ్గట్టు సాల్ట్ను కూడా వేసుకొని ఇవి కొంచెం ఉడికిన తర్వాత పప్పుని యాడ్ చేసుకోవడమేనండి. పప్పుని యాడ్ చేసుకున్న తర్వాత పులుసులో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మంటని లో ఫ్లేమ్లో టర్న్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే ఉడికించుకోవాలి. అంతేనండి, ఎంతో రుచికరమైన కమ్మటి thotakura pappu అయితే రెడీ అయిపోయింది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ ప్రాసెస్ కనుక మీకు నచ్చినట్లయితే వీడియోని షేర్ చేయండి. Thank you for watching.